య గు హరి ఓం శ్రేయ మహాగణాధిపతయ సరస్వత్యై నమ శ్రీ గురభ్యో నమ హం జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పరమేశ్వర అనుగ్రహంతో మా గురువుగారి యొక్క కటాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధీకరణ కానీ విదేశాల్లో ఉన్నవారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెడి ప్రమాదాల నుంచి బయటపడటానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారమి డెబ్బై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీత్యా కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్కోతుల నెంబర్ను సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాన్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలను పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతుంది కుంభరాశి వారికి ఈ నెల పదహారవ తారీఖు నుంచి కలిసి వచ్చేటువంటి అవకాశం పదహారు వరకు కూడా మీరు అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ సమస్యకు కానీ మీ ఆరోగ్య సమస్య కానీ మీ ఆర్థిక సమస్య కానీ పదహారో తారీఖు వరకు దారులు కనబడము గజిబిజి గందరగోళ వ్యవస్థలో ప్రతి ఒక్కరు చెప్పేటువంటి సలహాలు పాటించి అనవసరంగా మీ శరీరాన్ని మీ మనసుని మీ మెదని కలివిశోధించేసేసుకుని ఎందుకు మేము ఉన్నాము అనేటువంటి విసుకు జుభుత్సాకరమైనటువంటి స్థితిని మీరు పొందుతూ ఉంటారు దీని అంతటి గల కారణము ఆలోచనయుక్తమైనటువంటి బుధుడు చంద్రుడు రెండు కూడా త్రికోణముక్తుల్లో నీచల్లో ఉండడం వల్ల జరుగుతోంది డిసెంబర్ పదహారో తారీఖు నుంచి మీలో మార్పు పరిపక్వత చెంది ఆహా స్థితి మారుతోంది నాకు నాకంటూ ఒక అవకాశం లభిస్తోంది అనేటువంటి విషయం లభిస్తుంది కుంభరాశిలో ఉన్నటువంటి వారు విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారు డిసెంబర్ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుంది విదేశాలకు మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా సంగీత సాహిత్య కళా స్త్రీ పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి మంచి అవకాశము కొత్త కొత్త పరిచయాలు పెద్ద వాళ్ళు మిమ్మల్ని ఆదరించడం అనేవి జరుగుతోంది దీనితో మీకు ఒక అవకాశం లభిస్తుంది ది బెస్ట్ లైఫ్ కాదు కానీ బెస్ట్ లైఫ్ అనేవి మాత్రమే ఏర్పడుతుంది ఇక వ్యాపారాలు ప్రారంభం అనుకున్న వారికి డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి వ్యాపారం ప్రారంభం చేయండి అది కూడా ఫోటో సెక్షన్ సంబంధించి కానీ లేదా ఆయుర్వేద మెడిసిన్కి సంబంధించింది కానీ లేని పక్షంలో ఈ మొక్కల పెంపకం నర్సరీకి సంబంధించి కానీ మీకు కలిసి వచ్చేటువంటి సూచన ప్రత్యక్షంగా చేయొచ్చు పరోక్షంగా అవసరం లేదు మీ దగ్గర ధనం ఉంటే ప్రత్యక్షంగా చేయండి కలిసి వస్తుంది ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ అదేవిధంగా భూ సంబంధితమైన వాటిలో పెట్టుబడులు పెట్టండి లాభాలు ఆశించొద్దు నష్టాలు కూడా రావు లాభము రాదు పెట్టుబడు పెట్టుబడికి ఎటువంటి ఇబ్బంది కలగదు విదేశాల్లో ఉన్న వారికి మాత్రం ఉద్యోగ సమస్యలు అనేటువంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి ఉంచుతారా తీసేస్తారా అనే సందిగ్ధంలో కొంతమంది మేల్స్ కూడా వచ్చి ఉండాలి అటువంటి వారు చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది పరంగా విదేశాల్లో ఉన్నవారికి అనేకమైన ఇబ్బందులు కుంభరాశి వారికి జరుగుతోంది ఇక ఉద్యోగ ప్రయత్నం కోసం ఎవరైతే చేస్తున్నారో వారికి దారులు అయితే కనబడతాయి ఉద్యోగం వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది సరే చూస్తాను మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు రిఫరెన్స్ ఇస్తాను అని మీకు భరోసా ఇవ్వడం వచ్చే రోజుల్లో ఆ మాటను నిలబెట్టుకోవడం జరుగుతుంది తప్ప డిసెంబర్ నెలలో ఉద్యోగం వస్తుంది అనే విషయం ఎక్కడా కనిపించడం లేదు ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి మాత్రం ప్రమోషన్లు వస్తాయి మీరు అనుకున్నటువంటి స్థలాలకు కాదు మరొక స్థలాలకు మార్చి అక్కడ మీ స్థితిని మారుస్తూ ఉంటారు ఇక కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా కంటికి సంబంధించి కానీ లేదా చెవులకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వేరే వస్తువులు మీరు పోగొడుతూ ఉంటారు పెట్టిన వస్తువులు మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది నాకేమైంది నేను ఇలా ఉండేదాన్ని కాదు నాలో అనేక మంది మార్పులు జరుగుతున్నాయి ఏంటి అనేటువంటి ఒక సందిగ్ధంలో ఉంటూ ఉంటారు ఇక ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రిక సంతానాన్ని కలుగుతుంది వివాహం కొరకు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం అయ్యేటువంటి ఆలోచన చాలా తక్కువగా ఉంది ఈ నల్ల వివాహాన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిది భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కొంచెం తగ్గుతుంది వహం పరమోహం అనేటువంటివి మీ మధ్య కడవలు తీసుకు పెద్ద మనుషుల్లో పెట్టుకుని సమస్యకి పరిష్కారం ఎత్తుకుంటారు కానీ కూర్చొని మాట్లాడుకుందాం అనేటువంటి ఆలోచన మీకు లభించదు కావున కుంభరాశి వారు భార్యాభర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంతకుముందు మీరు నిజమైన సంబంధం అక్రమ సంబంధం ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటపడి లేనిపోయి తలకేలిపి తెచ్చుకుని బాధ్యవత మధ్య దూరమైన నుండి పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది అంతేకాకుండా కుంభరాజు గారు ఆరోగ్యం విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఒక స్థిరత్వం ఏర్పరచుకోవాలి అంటే కనుక ప్రతిరోజు దేవి కద్మనాలు పనిచండి అదేవిధంగా ఒక పదకొండు గురుగుంతు గలు తీసుకుని అమ్మవారు ఎదుట ఓం ఐం శ్రీమాత్రే నమ ఓం ఐం శ్రీమాత్రే నమహాని పదకొండు గురుగుండికి గింజలతో అర్చన చేయండి ప్రతిరోజు కూడా కుదిరితే ఎర్రటి పుష్పం సమర్పించండి లేని పక్షంలో ఎర్రటి మందారాలను సమర్పించండి జగదాంబిగా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది ప్రతిరోజు కుంకుమని ఇలా అడ్డంగా ధరించండి చక్కగా జగదాంబిగా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది నెక్స్ట్ ఐటమ్ మేం